హరి ఓం శివోహం. ఆదివారం అమావాస్య రోజున నదికి ఇరువైపులా మట్టిని తెచ్చుకొని ప్రతిమను బొమ్మను తయారు చేసి ఆ ప్రతిమకు యథావిధిగా పూజలు జరిపి భార్య లేక భర్త ఎవరు ఇంటి నుంచి దూరం అయినారో, మనల్ని వద్దనుకున్నారో, తండ్రి అయినా బిడ్డ అయినా తల్లి అయినా ఎవరైనా వారి రాక కొరకు చేసే వశీకర మంత్రతంత్ర ప్రయోగం ఇది. ఈ ప్రయోగాన్ని సాధకులందరూ చూసి తెలుసుకొని చేసుకొనవచ్చును. గురువు ఉపదేశం పొందిన వారికి సత్ఫలితాలు లభిస్తాయి. నదికి ఇరువైపులా ఉన్న మట్టి, ఒకవైపు మట్టిది, మరొక వైపు మట్టిది. మట్టి ఈ విధంగా ఉండాలి. ఈ రెండు మట్టిలు కలుపుకోవాలి. కలుపుకొని అందులో ఉత్తరేణి ఆకు, అంటే ఈ విధంగా ఉంటుంది ఉత్తరేణి చెట్టు. దీని యొక్క ఆకుల రసం తీసుకొని ఈ ప్రతిమ చేసేటప్పుడు ఈ మట్టిలో పోసుకొని ఉత్తరేణి ఆకుల రసాన్ని పోసి నదికి ఇరువైపులా మట్టిని ఒకటిగా చేసి ముద్దగా చేసుకొని ప్రతిమ తయారు చేసుకోవాలి. భార్య వశీకరణం కావలసిన వారికి స్త్రీ రూపము, భర్త వశీకరణం కావలసిన వారికి పురుష రూపమును తయారు చేయాలి.
ఇది స్త్రీ రూపము. భర్తకు భార్య వశీకరణము కావలసిన వారికి ఈ తంత్రము. ముందుగానే రాగిరేకులో వారి గోత్రనామాలతో సహా రాసి పెట్టుకోవాలి.
వారి గోత్రనామాలను రాసి పెట్టుకోవాలి. ఈ స్త్రీ రూపానికి ఆకారంలో కూడా కరెక్ట్గా ఉండాలి. ఈ రాసి పెట్టుకున్న రేకును ఈ ప్రతిమందు గర్భం నందు పెట్టాలి. మడిచి చిన్నదిగా చేసి గర్భము అంటే ఈ భాగం నందు ఈ ప్రతిమను పెట్టాలి. రాగి రేకులో రాసినటువంటి వారి గోత్రము నామము కరెక్ట్గా రాసింది అయి ఉండాలి. గోత్రనామాలు గోత్రనామాలు కరెక్ట్గా రాసి ఉండేది రేకులో రాసి వారి గర్భమునందు అంటే ఈ ప్రతిమ యొక్క గర్భమునందు ఉంచాలి. ఇది ఉత్తరైన ఆకుల రసము. ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఎవరిని ఉద్దేశించి చేస్తున్నామో వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనసులో తలుచుకోమని చెప్పాలి. ఆ బొమ్మకు పసుపును బాగా వేసి పిదప కుంకుమ కుంకుమ చల్లాలి. స్త్రీమూర్తి కనుక బొట్టు పెట్టాలి.
ఇప్పుడు అత్తరు ఉపయోగించాలి. ఈ అత్తరు కూడా సుగంధ పరిమళ సువాసన వెదజల్లేట్టుగా ఉండాలి. త్రిబుల్ నైన్ లేదా త్రిబుల్ సిక్స్, నైన్ సిక్స్ వంటి వాటిని ఉపయోగించాలి. ఇటువంటిదే ఉండాలి. నైన్ సిక్స్ సుగంధ పరిమళ సువాసన వస్తుంది మూత తెరవగానే. అటువంటి దాన్ని ఉపయోగించి పుష్పాలతో అర్చించాలి ప్రతిమకు. అటు పిమ్మట అక్షంతలు, ధూపం.
ధూపం తర్వాత కర్పూరంతో ఆ పిమ్మట టెంకాయ కొట్టి వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, మనము నిత్యము స్మరించే దైవాలను అన్నిటినీ స్మరించుకొని ఈ కార్యము భార్యకు భర్తకు సంపూర్ణముగా జీవిత కాలము అన్యోన్య దాంపత్యం వలె మెలగాలని, వారు పుత్రుల సంతోషముతో జీవించాలని, కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఉండేందుకు మాత్రము ప్రయోగం చేస్తున్నాం. దుర్వినియోగపరచరాదు. ఈ వీడియో తెలియచేసినందువలన సద్గురువుల దగ్గర వాక్కు ఉపదేశం పొందిన వారు ఈ తంత్ర మంత్ర క్రియను చేసుకొని సత్ఫలితాలు పొందవచ్చు. వారి దగ్గరికి వచ్చిన వారి బాధలను నివృత్తి చేయవచ్చును. ఇటువంటివి ఇంకా చాలా మందికి చేయాలి. ఇప్పుడు ఒకటి చేసి మీకు తెలియచేస్తాను విధి విధానాలను. ఆ ప్రకారం మీరు చేసుకొనవచ్చు. బొమ్మను ఏ దిశగా ఉంచాలి? శుభకార్యాలకు ఉత్తర దిశగా, వశీకరణాలకు పరమట దిశగా కూర్చొని జపించవచ్చును. మంత్రమైన బొమ్మను కూడా ఆ విధంగా పెట్టవచ్చు. అదేవిధంగా మారణ హోమ కార్యాలకైతే దక్షిణ వైపుగా కూర్చొని జపించాలి మంత్రజపాలను. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసినటువంటి ప్రతిమకు ప్రాణం పోయాలి. గంధం, పుష్పం, అక్షంతలు ఏ రీతిలో అయినా ప్రాణం పోయవచ్చు.
గురువాక్కు ఉపదేశం పొందిన వాళ్ళు ఎవరైనా ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని ఉపయోగించి ప్రాణప్రతిష్ఠ మంత్రము ద్వారా మంత్రానికి, యంత్రానికి, తంత్రానికి మూలికకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము ఎవరిని ఉద్దేశించి ఎవరి కోసం చేశామో అట్టి వారి కోసము ఈ కార్యం చేస్తున్నాం కనుక ప్రాణప్రతిష్ఠ మంత్రజపం సమయమునందు ధూపం సాంబ్రాణి ఏదో ఒకటి వస్తూ ఉండాలి. అదేవిధంగా కర్పూరం కూడా ఆరిపోనీయకుండా వెలిగించుకోవాలి. ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని ఉపయోగించాలి. హరి ఓం శివో పంచభూతాల గ్రహాల పాదమాన, సూర్యచంద్ర సుక్రియ దేవతల పాదమాన, ప్రకృతి మాత పాదమాన. ఓం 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 ఓం. నాకు చెప్పిన నా గురువు పాదమాన. ఓం ప్రాణప్రతిష్ఠ మంత్రస్య బ్రహ్మ విష్ణు రుద్రస్య సర్వమంత్రస్య సర్వయంత్రస్య సర్వమూలికే ప్రాణం ప్రాణాయం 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 స్వాహ. మంత్రోపదేశం అనుభవం పొందిన వారు ఒక్కసారి మంత్రాన్ని చదివి జపించిన ప్రాణప్రతిష్ఠ మంత్రం సిద్ధవుతుంది. లేని వారు ముందే జపము సిద్ధి చేసుకుని ఉండాలి. అటు వారికి ఒక్కసారికే మంత్రం ఫలించడం కష్టమవుతుంది. ఈ విధంగా నదికి ఇరువైపులా మట్టిని తెచ్చి రెండు మట్టిలను కలిపి ఉత్తరేణి ఆకుల రసాన్ని పోసి ముద్దగా చేసి ప్రతిమ తయారు చేసి స్త్రీ అంటే భార్య లేదా కూతుర ఇంటి నుంచి వదిలి వెళ్ళిపోయి ఉన్నా, మనల్ని వద్దనుకున్నా, మన దగ్గరికి రావాలనుకున్నా, మనతో జీవితాంతం ఉండాలనుకున్నా ఉత్తరేణి ఆకుల రసం పోసి ప్రతిమ చేసి స్త్రీ రూపం చేసి ఈ విధంగా చేసి ఆ యొక్క బొమ్మకు ప్రాణం పోసి పూజ అన్ని రకములుగా చేసి శుక్రవారం వచ్చే వరకు, ఆదివారం అమావాస్య నుండి శుక్రవారం వచ్చే వరకు ఉదయం సాయంత్రం యథావిధిగా పూజలు చేసి శుక్రవారం సాయంత్రము రుద్రభూమిలో అంటే శ్మశానంలోకి వెళ్ళి రాత్రి సమయంలో ఈ ప్రాణప్రతిష్ఠ చేసిన ప్రతిమను పూడ్చిపెట్టాలి. తర్వాత తిరిగి వచ్చేయాలి. తద అనంతరం ఈ క్షణం మొదలు నుంచి వారి మనస్సులో వారి ఆత్మ, బుద్ధి, మనస్సు అన్నీ మనకు అనుకూలమై మన వైపుగా ఆలోచనలు చేసి మన వైపుగా రావాలని, మనతో మాట్లాడాలి, మనతో ఉండాలి, మనతోనే జీవించాలి, మనతోనే జీవితాంతం ఉండాలనే ఉద్దేశాలతో వారి మనస్సు, బుద్ధి, ఆత్మ సంపూర్ణంగా మనకు వశమవుతాయి. ఆ రాగిరేకులో రాసినప్పుడు నామగోత్రాలతో పాటుగా వారికి గురువులు ఇచ్చిన మంత్రాన్ని కూడా లిఖించవలసి ఉంటుంది. వారి గురువులు ఏ మంత్రం ఇచ్చింటే ఆ మంత్రం భార్య భర్తకు కావాలనుకుంటే భర్తకు, భర్త భార్యకు వశం కావాలనుకుంటే వారికి అయ్యే విధంగా ఆ మంత్రాన్ని లిఖించి ఆ రాగిరేకును ఆ ప్రతిమ గర్భమునందు ఉంచాలి. ఈ విధంగా చేసిన వారికి సత్ఫలితం లభిస్తుంది. హరి ఓం శివోహం.